నిన్నటి దినము తొండూరు మండలంలో మల్యాల గ్రామం ఘాట్లో దగ్గర కొంతమంది వ్యక్తులు పేకాట ఆడుతున్నారన్న సమాచారంతో తొండూరు ఎస్ఐ గారు, పెద్ద ఓబన్న టీము వాళ్ళందరినీ పట్టుకోవడం జరిగింది. అందులో 13 మంది ఉన్నారు. దానికి సంబంధించి అమౌంట్ కూడా 3,45,550 రూపాయలు సీజ్ చేయడం జరిగింది, ఆ పేక ముక్కలతో సహా. కాబట్టి గ్రామాల్లో ఉన్న ప్రజలకు తెలియజేయడం ఏమంటే, ఈ పేకాటకు బానిస అయిపోయి చిన్న భిన్నం అయిపోయి పిల్లలు, తల్లిదండ్రులు వారికంతా చెడు వ్యసనాలకు లోనైపోయే విధంగా పిల్లలు, కుటుంబాలు పాడైపోతాయని చెప్పి తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ జూదం నుంచి ఎవరైనా ఎక్కడన్నా ఆడుతున్నారని సమాచారం మాకు తెలియజేస్తే వాళ్ళ పేర్లు కూడా గోప్యంగా ఉంచి వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం. కొన్ని టీమ్స్ కూడా ఫామ్ చేశాము. అక్కడక్కడ కొన్ని టీమ్స్ ఫామ్ చేశాము. విలేజ్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ కూడా పెట్టుకుని ఎక్కడైనా ఏమన్నా ఈ గ్యాంబ్లింగ్, మట్కా అట్లాంటివి ఏమైనా ఉంటే కనుక వాటిపైన కూడా కఠినంగా ఉంటామని చెప్పి కఠినమైన చర్యలు తీసుకుని వాళ్ళపైన అవసరమైతే నాన్ బెయిలబుల్ శిక్షణ కూడా పెట్టి రిమాండ్ కూడా పంపిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.